Hi friends, welcome to Telugu Infobuzz channel. So మనము క్యాన్వాలో ఆల్రెడీ 4 ఎపిసోడ్స్ చేసాం కదా ఫ్రెండ్స్, ఇవాళ 5th episode అయితే చేస్తాను. ఇందులో ఏంటంటే ఇప్పుడు క్యాన్వాలో కొత్తగా Canva AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా తీసుకొచ్చారు. ఒక స్పెషల్ సెక్షన్ అనమాట ఇది. సో ఇదేంటంటే మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మన డిజైన్స్ని మినిట్స్లో అయితే క్రియేట్ చేసిస్తుంది. కానీ చాలామందికి డౌట్ వచ్చేది ఏంటంటే ఇది ఫ్రీ వర్షన్ పనిచేస్తుందా లేదా అని. పనిచేస్తుంది ఫ్రెండ్స్, కాకపోతే కొన్ని లిమిటెడ్గా ఉంటాయి. అంటే Magic Write, Magic Media, text image, అలాగే మ్యాజిక్ యానిమేషన్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు క్యాన్వాకి లాగిన్ అయితే ఇలా మీరు canva.com అని క్లిక్ చేసి మీ Gmail ID, user name, password ఇచ్చి లాగిన్ అవుతారు కదా. అప్పుడు ఇక్కడ మీకు ఇలా హోమ్ పేజ్ వస్తుంది. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో చూస్తే కనుక ఇక్కడ Canva AI అని మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో దీని మీద క్లిక్ చేయొచ్చు, లేదంటే ఇలా మీరు డైరెక్ట్గా ఇక్కడ కూడా ఉంది చూడండి Canva AI అని, ఇదైనా క్లిక్ చేయొచ్చు. సో రెండు ఒకటే చేస్తుంది. సో అదొక మ్యాజిక్ మీడియా అని ఉండేది, ఇప్పుడు దాన్ని Canva AI కింద మార్చారనమాట. సో ఈ Canva AI home screen ఇక్కడ మీరు చూసే ప్రతి బాక్స్ ఒక్కో UI టూల్కి షార్ట్కట్ లాంటిది అనమాట. ఇక్కడ చూస్తే మీకు ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు, write, image, design, video, code ఇట్లా చాలా ఇచ్చారనమాట. లేదా మీరు ఇట్లా క్లిక్ చేస్తే ఇక్కడ కూడా వస్తాయి చూడండి, design, image, doc, code, video clip. ఇక్కడ మీకు క్రౌన్ బటన్ ఉంది కాబట్టి, కిరీటం బటన్ ఉంది కాబట్టి ఇది పెయిడ్ వర్షన్లోనే ఉంటుందన్నమాట. మీరు కావాలంటే Canva మీరు బాగా వాడుకోవాలి, నేను అన్ని టూల్స్ ఎక్స్ప్లోర్ చేసుకోవాలి అనుకుంటే మీరు ప్రో వర్షన్ ఒక 30 డేస్ ఫ్రీగా కూడా వాడుకోవచ్చు. ఇది క్లిక్ చేస్తే మీకు ప్రో వర్షన్ 30 డేస్ ఫ్రీగా కూడా వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం మొదటగా ఏం చూద్దాము అంటే మ్యాజిక్ రైట్ చూద్దాం ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా పోస్టర్ డిజైన్ చేశారు కానీ మీరు టెక్స్ట్ ఎలా రాయాలని మీరు మళ్ళీ చాట్ జీపీటీలోకి వెళ్ళి అడగకుండా ఇక్కడే డైరెక్ట్గా అడిగేయచ్చు. So for example captions, poster text, Instagram quotes, YouTube thumbnail titles అన్ని సెకండ్స్లోనే ఇక్కడ మనం చేసుకోవచ్చు. For example first of all అందరికీ దివాళీ, హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్. సేఫ్గా క్రాకర్స్ కాల్చి చక్కగా ఎంజాయ్ చేసుకోండి ఫ్యామిలీతో. సో ఇప్పుడు దివాళీ పోస్టర్ కోసం క్యాచీ క్యాప్షన్ ఇవ్వు అని మనం ఇట్లా అడగచ్చు ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను అడుగుతాను చూడండి, దివాళీ పోస్టర్ క్యాచీ క్యాప్షన్. ఇప్పుడు నాకు తెలుగు ప్లస్ ఇంగ్లీష్ అడుగుతాను. నేను దానికి ఈజీ తెలుగు టైపింగ్ ఎక్కువ వాడతాను, నాకు ఎందుకు అది చాలా ఈజీగా అనిపించింది. ఇక్కడ ఏం లేదు, మీరు ఇంగ్లీష్లో టైప్ చేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోసం అని టైప్ చేసి స్పేస్ ఇస్తే మీకు అది తెలుగులోకి మారిపోతుంది. సో ఇక్కడ నేను దివాళీ పోస్టర్ కోసం క్యాప్చి క్యాప్షన్ ఇవ్వు అని అడుగుదాము. ఇవ్వు.
సో నేను just plus Telugu plus English మిక్స్లో అని అడుగుతాను, చూద్దాం ఎలా ఇస్తుందో. సో ఇలా మీరు టైప్ చేశాక ఇక్కడ మీరు జస్ట్ సబ్మిట్ బటన్ క్లిక్ చేద్దాం. సో అది థింకింగ్ సేమ్ చాట్జీపీటీ లాగా థింక్ చేసి దివాళీ సందడి లైట్స్తో లైఫ్ రెడీ, హ్యాపీ దివాళీ, మనందరికీ శుభాకాంక్షలు అని ఏదో ఇచ్చింది. మీరు కావాలంటే మీ అందరికీ అని ఇచ్చుకోవచ్చు. సో ఇలా ఇస్తుంది ఫ్రెండ్స్. అలాగే మీరు ఓన్లీ కంప్లీట్గా తెలుగులో కావాలి అనుకోండి, మీరు కంప్లీట్గా నాకు give me in complete Telugu అని ఇవ్వచ్చు. Give me in complete Telugu language అని ఇస్తే ఎలా ఇస్తుందో చూద్దాం. సో చూడండి, దీపావళి సందడి వెలుగులతో మన జీవితం పరవశించిపోతుంది, అందరికీ హ్యాపీ దీపావళి శుభాకాంక్షలు. సో ఇది మీరు నచ్చితే మీరు ఇప్పుడు ఏం చేస్తారు, దీన్ని ఇలా కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేసి create a Diwali poster with above text that you created అని ప్రాంప్ట్ ఇస్తున్నాను. సో చూద్దాం ఎలా ఇస్తుందో. సో థింక్ చేసి గ్యాదరింగ్ సమ్ ఐడియాస్ అని చేసి, so while create Diwali poster wait చేయమని అడుగుతోంది. సో అది ఇప్పుడు పోస్టర్ క్రియేట్ చేసి ఇవ్వాలి, చూద్దాం ఎంత టైం పడుతుందో. జనరల్గా అయితే 2 minutes లోపు అయిపోవాలి, చూద్దాం. సో ఇలా మీరు మ్యాజిక్ రైట్తో మీరు చూడండి ఎంత ఈజీగా చూడండి, మన కోసం 4 పోస్టర్స్ని అయితే క్రియేట్ చేసింది. సో ఇప్పుడు చూడండి, ఫస్ట్ నేను ఏం చేశాను, దివాళీ పోస్టర్ కోసం ఒక క్యాప్షన్ అడిగాను, తర్వాత దాన్ని తెలుగులో ఇమ్మని అడిగాను, దాన్ని నేను ఒక పోస్టర్ కింద క్రియేట్ చేయమని అడిగాను. సో నాకు ఇది నచ్చింది. సో దీని మీద మీరు క్లిక్ చేసి ఎడిట్ చేసుకోవచ్చు. ఇలా ఎడిట్ కొట్టి, ఇలా మీరు ఎడిట్ కొడితే ఇలా వస్తుంది. ఇది మీరు కావాలంటే పెద్దది కావాలంటే పెద్దది చేసుకోవచ్చు, లేదు ఇవి తీసేయాలి అనుకుంటే ఇదంతా తీసేయండి, ఇట్లా బ్లాంక్ అని ఇస్తే. లేదా మీ పేరు కావాలనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Telugu Infobuzz అని ఇస్తాను నేను. అప్పుడు ఇలా కొట్టంగానే మీ పేరు వచ్చేస్తుంది. ఈ కమ్యూనిటీ హాల్ ఎందుకు వచ్చిందో మరి, బస్ ఛానల్, ఇక్కడ మీ పేర్లు ఇచ్చుకోవచ్చు. సో ఆటోమేటిక్గా ఇక్కడ దీపావళి సంబరాలు వెలుగులతో మన జీవితం పరవశించిపోతుంది, Telugu Infobuzz ఛానల్ అని ఇచ్చాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను ఈ పోస్టర్ని కావాలంటే నేను ఇది డైరెక్ట్గా నేను డౌన్లోడ్ చేసుకుని, ఇది మీరు ఇట్లా ఉంది కదా, ఇది గుడ్ రిజల్ట్ బ్యాడ్ రిజల్ట్ అనేది మీరు రిపోర్ట్ కూడా చేయొచ్చు. దాన్ని బట్టి ఇంకా మరిన్ని డిజైన్లు చూపించు, పండుగ దీపాల చిత్రం జోడించు, వైబ్రెంట్ వెలుగులతో రంగులతో ఇలా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ జనరల్గా Magic Write auto text generation, అలాగే మ్యాజిక్ మీడియా కూడా అనమాట. సో మీరు ఇలా క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మీరు ఇలా వస్తుంది యూజ్ Canva editor. మీరు దీన్ని మార్చాలనుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఉంది కదా, మీరు ఇప్పుడు దీన్ని మార్చాలనుకున్నారు కలర్. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే యూజ్ Canva editor click చేయండి. క్లిక్ చేయగానే అది ఆటోమేటిక్గా ఏం చేస్తుంది అంటే మీకు ఎడిటర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీ ఇంకా మీ ఇష్టం, ఇక్కడ మీరు టెక్స్ట్ సైజ్ పెంచుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఇది చాలా చిన్నగా ఉంది, సో నేను ఏం చేస్తాను, దీన్ని 70 అని ఇస్తాను. సో ఇక్కడ మీరు టెక్స్ట్ సైజు పెంచుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ కలర్ నచ్చలేదు, ఇంక ఇవన్నీ మీకు తెలిసిందే, ఆల్మోస్ట్ మనం లాస్ట్ వీడియోస్లో చెప్పుకున్నాము. అసలు ఇదే నచ్చలేదు మీకు, ఇదేంటో వచ్చింది, డిలీట్ చేసేసుకోండి, డిలీట్ చేసేసుకోండి. ఇక్కడ మీరు కావాలంటే మళ్ళీ మీరు ఏదైనా టెక్స్ట్ కావాలంటే ఇక్కడ టెక్స్ట్ దాన్ని డైరెక్ట్గా ఇక్కడ టైప్ చేసి, ఇప్పుడు తెలుగు ఇన్ఫో బస్ అని ఉంది కదా, అది టైప్ చేసి మీరు ఇక్కడ డ్రాగ్ చేసి ఇలా పెట్టుకోండి. ఇలా ఫ్రెండ్స్. సో ఎంత ఈజీగా చేసామో చూసారో, జస్ట్ 2 మినిట్స్లో మీకు దివాళీ పోస్టర్ అనేది మీకు వచ్చేసింది. మీరు కావాలంటే ఇక్కడ టెక్స్ట్ ఇలా సెలెక్ట్ చేసుకుని మార్చుకోవచ్చు, కావాలంటే కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో యానిమేషన్ కావాలంటే యానిమేషన్. తర్వాత ఏం చేసుకోవాలి మనం, సింపుల్గా దీన్ని ఇలా సెలెక్ట్ చేసి మొత్తం మీద దీన్ని ఇట్లా షేర్ కొట్టేసి మీరు డౌన్లోడ్ క్లిక్ చేసి మీరు ఏదైనా PNG కింద చేయొచ్చు, జిఫ్ కింద చేయొచ్చు, ఇంకా మీ ఇష్టం. ఇప్పుడు నేను PNG select చేసి డౌన్లోడ్ కొడతాను. సో మీకు ఆటోమేటిక్గా ఈ పోస్టర్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. మీరు ఇంకా మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి పంపించుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్. సో మనం ఏం చేసాం, ఇక్కడ ఆటోమేటిక్గా Magic Write చేసాము. ఇప్పుడు మ్యాజిక్ మీడియా కూడా చేసాము మనం. అంటే ఫస్ట్ ఒక టెక్స్ట్ క్రియేట్ చేసాము, టెక్స్ట్ నుంచి మనము ఒక మీడియా కూడా, ఒక పోస్టర్ కూడా జనరేట్ చేసాం ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించాలి అంటే మీకు పోస్టర్ కూడా వచ్చేస్తుంది. సో ఇలా పోస్టర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఏముంది, మీరు మీ ఫ్రెండ్స్కి పంపించుకోవడమే. సో అట్లా. సో అయితే ఫ్రీ ప్లాన్లో చాలా మటుకు మీకు కవర్ అవుతాయి. సో ఇప్పుడు మళ్ళీ మీరు Canva AIకి వెళ్ళాలనుకోండి, దీని మీద క్లిక్ చేయండి, ఇక్కడ హోమ్ మీద క్లిక్ చేయండి, Canva మీద క్లిక్ చేసి మళ్ళీ మీరు Canva AIకి వెళ్ళొచ్చు అనమాట. సో ఇట్లా మీరు చాలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇమేజ్ డైరెక్ట్గా కావాలి అంటే మీరు ఇమేజ్ డిజైన్ కావాలంటే డిజైన్ చేసుకోవచ్చు, సోషల్ మీడియా, ప్రజెంటేషన్, కార్డ్స్, లోగో అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు లోగో కావాలనుకోండి, లోగో మీద క్లిక్ చేసి Telugu info buzz channel logo create it అని కొడతాను నేను. చూద్దాం ఏం క్రియేట్ చేస్తుందో. సో టైప్ తెలుగు, నేను తెలుగు ఇన్ఫోబస్ స్పెల్లింగ్ కూడా సరిగ్గా టైప్ చేయలేదు, బట్ ఇది అదైతే మనకు ఒక లోగో క్రియేట్ చేస్తుంది. సో నేను దీన్ని జస్ట్ చూడండి, తెలుగు ఇన్ఫోబస్ ఇలా మీకు ఏదో 4-5 లోగోస్ కూడా ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఎంత ఈజీగా ఇచ్చింది ఫ్రెండ్స్, అసలు విత్ ఇన్ 2 మినిట్స్ కూడా కాదు, 1 మినిట్ లోపే మీకు లోగో కూడా ఇచ్చేస్తుంది. మళ్ళీ మీరు బ్యాక్కి వెళ్ళిపోయి మీకు లోగో వద్దు, Let's say నాకు మార్కెటింగ్ లర్నింగ్ యాక్టివిటీ కావాలి, లేదా నాకు డిజైన్ వద్దు అసలు, నాకు ఇమేజ్ కావాలి, ఇమేజ్ మీకు ఎలాంటి ఇమేజ్ కావాలి, ఎలాంటి స్టైల్ కావాలి చూడండి, క్రియేటివా, బొకేనా, మ్యాక్రోనా, 16:9 కావాలా, 9:16 కావాలా, అట్లా మీరు అడగచ్చు అనమాట. సో ఇక్కడ ఇప్పుడు చూడండి ఏఐ పోస్టర్ ఫర్ స్టూడెంట్స్ అని అడుగుతాను నేను, జస్ట్ చూద్దాము. ఏఐ పోస్టర్ ఫర్ స్టూడెంట్స్ అని చూద్దాం, ఏమిస్తుందో చూద్దాము. సో మీరు ఇట్లా Canva AIలో ఈజీగా, అంటే మీరు అంతకుముందు నేను ఎలా చెప్పానంటే చాట్ జీపీటీలో మీరు క్రియేట్ చేసుకోండి ప్రాంప్ట్స్, అవి తీసుకొచ్చి ఇక్కడ మీరు పేస్ట్ చేయండి, తర్వాత మీరు మార్చుకోండి, ఇట్లా చేశాను. ఇప్పుడు ఏంటంటే మీరు డైరెక్ట్గా Canva AI use చేసి మీరు ఇవన్నీ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా ఎంత బ్యూటిఫుల్గా మీకు పోస్టర్స్ ఇచ్చిందో. మీరు కావాలంటే ఇది ఎడిట్ కొట్టేసి మీరు చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా క్రియేట్ ఇమేజ్ చేసుకోవచ్చు. మీకు డాక్యుమెంట్ కావాలనుకోండి, మీకు ఎలాంటి డాక్యుమెంట్ కావాలి, బ్లాగ్ పోస్ట్ కావాలా, సమ్మరీ కావాలా, సోషల్ పోస్ట్ కావాలా, డిస్క్రిప్షన్ కావాలా, ఆర్టికల్ కావాలా, ఇవన్నీ చెప్పాలంటే నేను ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క వీడియో చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది కేవలం హైలైట్ లాగా చెప్తున్నాను. మీకు ట్వీట్ కావాలా, ఈమెయిల్ కావాలా, ఐటనరీ కావాలా. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక బ్లాగ్ పోస్ట్ కావాలనుకోండి, create a post on Canva AI అని అడుగుదాం. ఓకేనా, not more than 100 words ఇట్లా ఇచ్చాను అనుకోండి, మీకు అదొక బ్లాగ్ కూడా క్రియేట్ చేసి ఇవ్వాలన్నమాట. సో ఇవన్నీ ఫ్రీగానే ఫ్రెండ్స్, ఇవ్వండి. మీరు చూస్తే నేను ఫ్రీ వర్షనే వాడుతున్నాను యాక్చువల్గా. చూడండి ఎంత 100 వర్డ్స్లో నాకు ఒక బ్లాగ్ పోస్ట్ కూడా క్రియేట్ చేసి ఇచ్చింది. మీరు మళ్ళీ యూజ్ Canva editor మీద క్లిక్ చేసి ఇదంతా చేంజ్ చేసుకోవచ్చు. సో ఇలా ఫ్రెండ్స్, ఇలా మీరు Canva AIని మీరు ఎంత ఇదిగా కావాలంటే అంత ఇదిగా వాడుకోవచ్చు. సో వీడియో క్లిప్ ఏంటంటే ఇవన్నీ మీకు పెయిడ్ వర్షన్లో వస్తాయి. సో నేను యాక్చువల్గా మీకు పెయిడ్ వర్షన్లో కూడా జస్ట్ 2 శాంపిల్స్ చూపిస్తాను. సో ఇప్పుడు ఇది paid version friends. For example నేను ఒక ఇమేజ్ తీసుకుంటాను, create a Diwali image poster అని కొట్టాను ఫ్రెండ్స్. సో దాని తర్వాత due to okay create a image, create Diwali poster. So ఇప్పుడు నాకు ఒక పోస్టర్ క్రియేట్ చేసి ఇస్తుంది కదా, దాన్ని ఈ పెయిడ్ వర్షన్లో కొన్ని ఏమేమి అవైలబుల్ ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు నేను ఇది వచ్చింది హ్యాపీ దివాళీ అని వచ్చింది. సో దీన్ని నేను ఇట్లా ఎడిట్ కొట్టాను. ఎడిట్ కొట్టంగానే మనకి ఎడిటర్ అయితే ఓపెన్ అవుతుంది ఇక్కడ హ్యాపీ దివాళీ అని. Let's say నాకు హ్యాపీ దివాళీ నాకు ఈ 3 నా 5 దీపాలు ఇచ్చింది. 5 దీపాలు వద్దు నాకు, 3 కావాలనుకోండి. ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు బ్యాక్గ్రౌండ్ రిమూవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎడిట్ కొట్టాను కదా, ఇక్కడ చూడండి ఎన్ని వచ్చాయో మీకు చూపిస్తాను. ఇక్కడ క్లిక్ అంటే ఇట్లా క్లిక్ చేసుకోవచ్చు. బ్రష్, ఈ బ్రష్ చాలా మటుకు ఉపయోగపడుతుంది. మీరు ఏదైనా ఇమేజ్ అప్లోడ్ చేశాక, ఇప్పుడు నాకు ఈ దీపం వద్దనుకున్నాను అనుకోండి, ఈ బ్రష్ మీద క్లిక్ చేసి నేను ఇట్లా ఎరేజ్ చేసుకోవచ్చు. ఇటుపక్క ఇటుపక్క నేను ఇట్లా ఎరేజ్ చేసి ఇక్కడ మ్యాజిక్ ఎరేజర్ అని క్లిక్ చేస్తాను. సో ఆటోమేటిక్గా 2 దీపాలు అక్కడి నుంచి మాయమైపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. మళ్ళీ వద్దంటే రీసెట్ ఎడిట్స్ కొడితే మీకు వచ్చేస్తాయి కన్ఫర్మ్. అలా కాదు, నాకు ఇక్కడ మళ్ళీ బ్రష్ మీద క్లిక్ చేసి ఈ రెండు నేను గ్రాబ్ చేసుకోవాలనుకుంటున్నాను, ఓకేనా. ఇట్లా మ్యాజిక్ గ్రాబ్ అని కొట్టాను అనుకోండి, ఆ రెండు ఏంటంటే నేను వేరే పొజిషన్లో పెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఇట్లా గ్రాబ్ అయినా కదా, ఇక్కడ చూడండి ఈ రెండు దగ్గరికి చేస్తాను నేను, ఓకేనా. ఇక్కడ పెట్టాను, ఇట్లా ఒకటి ఇక్కడ పెట్టాను ఫ్రెండ్స్. సో మళ్ళీ కంట్రోల్ సివి చేసి ఇక్కడ పెడతాను. సో రెండు దీపాలు పైనుంచి తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ మీరు కావాలంటే దీపాలు మీరు సెలెక్ట్, ఇక్కడ 5 దీపాలు ఉన్నాయి కదా, 2 దీపాలు పైన పెడదాం అనుకున్నారు అనుకోండి, మీరు బ్రష్ మీద క్లిక్ చేసి మళ్ళీ దీన్ని సెలెక్ట్ చేయండి, దీన్ని ఇట్లా సెలెక్ట్ చేయండి, మీరు మ్యాజిక్ గ్రాబ్ కొట్టండి. సో ఆటోమేటిక్గా మీరు ఇట్లా గ్రాబ్ చేసి ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇట్లా ఫ్రెండ్స్, ఇట్లా మీరు అంటే పెయిడ్ వర్షన్ సపరేట్ వీడియో చేస్తాను నేను, మీకు ఊరికే చూపించడానికి చెప్తున్నాను. ఇక్కడ బ్రషే కాకుండా ఇంకా బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకోవచ్చు, ఫోర్గ్రౌండ్ చేంజ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూడండి, ఇట్లా బ్లాంక్ ఇచ్చింది, మీరు కావాలంటే మార్చుకోవచ్చు, డీసెలెక్ట్. సో ఒరిజినల్ ఇమేజ్ వచ్చేసింది. సో ఇప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే, సో ఇట్లా ఫ్రెండ్స్, ఇట్లా మీరు ఏఐ మెయిన్గా బేసిక్గా ఏంటంటే నేను మళ్ళీ పెయిడ్ వర్షన్కి సపరేట్గా చేస్తాను. సో మీరు ఇట్లా Canva AI అనే ఫ్రీ టూల్ని యూజ్ చేసి ఇన్ని చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా ఈజీగా. మీరు చాట్జీపీటీలో ఏదైతే చేస్తున్నారో అవన్నీ ఇక్కడ చేసుకోవచ్చు. ఇమేజ్, డాక్యుమెంట్, కోడింగ్ చేసుకోవచ్చు, డిజైన్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ కావాలంటే ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాడు చూడండి. ఇప్పుడు లాస్ట్కి ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి వీడియో లేదు కాబట్టి రాదని అనుకుంటున్నాను. ఇప్పుడు క్రియేట్ ఏ వీడియో శాంపుల్ కాబట్టి create a video of closeup. Okay, నేను వీడియో చేయలేనని చెప్పేస్తుంది అది. ఇమేజ్ని అయితే జనరేట్ చేయగలనని చెప్తుంది అనమాట, ఎందుకంటే మనది పెయిడ్ వర్షన్ కాదు కాబట్టి. ఇప్పుడు అలా కాకుండా రైట్ అన్నాడు అనుకోండి, ఇప్పుడు మీరు శాంపుల్గా ఒకటి మీకు కన్జ్యూమర్ ఫుడ్ ప్రిఫరెన్సెస్ గురించి అది ఆటోమేటిక్గా రాసిస్తుంది మీకు ఇట్లా చూడండి. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్. మీరు కావాలంటే ఇక్కడ మీరు ఇందాక నేను అడిగాను కదా, అట్లా మీరు ఏదైనా బ్లాగ్ కావాలంటే బ్లాగ్ కూడా అడిగేసి ఇస్తుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ Canva AI యొక్క యూసేజ్. సో ఫ్రీ ప్లాన్లో ఇవన్నీ మనం చేసుకోవచ్చు. సో ఇది friends Canva AI free tool ఎలా యూస్ చేసుకోవాలి అనేది. సో పెయిడ్ వర్షన్స్ గురించి కావాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో చేస్తాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. Thank you. జై హింద్.